నమస్తే, welcome to NSR news. ప్రస్తుతం మనం వరంగల్ హంటర్ రోడ్లో ఉన్న కాకతీయ జువాలజికల్ పార్క్లో అయితే ఉన్నాము. మరి ఈ సమ్మర్లో అసలు జంతువులకి వాళ్ళు జంతువుల మీద వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారో వెళ్ళి కనుక్కుందాం పదండి. ఇప్పుడు మనం చూసిన విజువల్స్ అయితే లిపాట్ దగ్గరవి. ఇక్కడ మొత్తం వాళ్ళకి ఈ వేసవి కాలంలో అయితే వాళ్ళకి చల్లగా ఉండడానికి వాటర్ అనేది స్ప్రింక్లింగ్ చేస్తున్నారు అన్నమాట. అండ్ కూలర్స్ కూడా వాళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ మనతో కొంతమంది పబ్లిక్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడే అండి, హన్మకొండ నుంచే.
హనంకొండ నుంచి. అంటే ప్రతిసారి వస్తారా?
హన్మకొండ నుంచి వస్తామండి.
ఎలా ఉన్నది మరి ఈ సమ్మర్లో యానిమల్స్కి ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎలా ఉన్నది, బాగా అనిపిస్తున్నదా?
బాగానే ప్రొవైడ్ చేశారండి. ఇంకా ఇంకా ప్రొవైడ్ చేస్తే ఇంకా బాగుంటుంది. యాక్చువల్గా దీన్ని చాలా డెవలప్ చేయాలండి. ఎందుకంటే తెలంగాణకు సెకండ్ క్యాపిటల్ కదా వరంగల్. ఇంకా చాలా ఎనిమల్స్ తీసుకొచ్చి, అంటే సమ్మర్లో అంటే ఇలా చిల్డ్రన్స్ ఇంకా తీసుకురావడానికి ఇంకా చాలా డెవలప్ అయ్యి ఇంకా సందర్శకులు చాలా వచ్చేలాగా గవర్నమెంట్ మంచి ఇంకా ప్రొవైడ్ చేసి అన్ని ఫెసిలిటీస్ పెడితే బాగుంటుందని అనుకుంటున్నామండి.
ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది కదా,
ఇప్పటివరకు ఓకే అండి. ఇంకా చెయ్యాలి, ఇంకా చేస్తే ఇంకా బాగుంటుంది.
ఇంకా డెవలప్ చేయాలి.
యాక్చువల్ లాస్ట్ టైం వచ్చాము, 1 year 1-2 years back చూసాము లిపర్డ్. మళ్ళీ ఇంకేమన్నా టైగరు, లయన్ లాంటివి తీసుకొస్తారు అనుకున్నాము. అలాంటివి కూడా తీసుకొస్తే బాగుంటుందండి. ఎందుకంటే పెద్ద సిటీ వరంగల్, తెలంగాణకి సెకండ్ క్యాపిటల్, పెద్ద సిటీ కదండి. ఇంకా డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది పెద్ద జూ కదా, ఇంకా పిల్లలు ఇంకా సందర్శకులు ఫ్యామిలీస్ చాలామంది వస్తారు. యాక్చువల్ వేసవి అని కాదు, మేము ఆల్మోస్ట్ అప్పుడు డిసెంబర్లో వచ్చామండి. గవర్నమెంట్ ఇంకా బాగా చేస్తానని ఆశిస్తున్నాము.
ఇక్కడ మనం చూసుకోవచ్చు లిపాడ్ దగ్గర వాళ్ళు కూలర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఒకసారి మీరు కూడా విజువల్స్లో చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడే ఉంది లిపాడ్, లోపల లిపాడ్ ఉంది. అండ్ బయట అటు సైడ్ ఒక లిపాడ్ ఉంది అండ్ ఇటు సైడ్ ఒక లిపాడ్ ఉంది. మొత్తం 2 లిపాడ్స్ ఉన్నాయి. అటు 2 లిపాడ్స్ కూడా వీళ్ళు ఇక్కడ కూలర్ అనేది ఈ సమ్మర్లో అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ ఆస్ట్రిచ్ బర్డ్స్ని కూడా మనం చూసుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ ఉంది. అండ్ వాటికి కూడా చల్లగా ఉండడానికి వాళ్ళు అక్కడ గ్రీన్ మ్యాట్, గ్రీన్ కలర్ది మొత్తం ప్రొవైడ్ చేశారనమాట. దానివల్ల వాళ్ళకి బర్డ్స్కి కూడా మొత్తం కూల్గా ఉంటుంది. అండ్ మీరు కూడా ఇక్కడ వీడియోలో కూడా చూసుకోవచ్చు, 2 ఆస్ట్రిచ్ ఉన్నాయి. మరి అటు చూసారు కదా, అటు బర్డ్స్కి కావచ్చు, ఇటు యానిమల్స్కి కావచ్చు, ఎటు తేడా లేకుండా అన్నిటికీ కూడా వాటర్ అనేది స్ప్రింక్లింగ్ చేసి కూలర్స్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రీన్ మ్యాట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే ఈ ఎండకి తట్టుకోలేక గ్రీన్ మ్యాట్స్ అనేది ఉంటే చల్లగా అంటే యానిమల్స్ కానీ బర్డ్స్ కానీ చల్లగా ఉంటాయి అని దానికోసమని గ్రీన్ మ్యాట్స్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ప్రస్తుతం మనతో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అశోక్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ వేసవిలో అంటే ఎట్లా అంటే ప్రతిసారి ఇలానే ప్రొవైడ్ చేస్తారా? ఇట్లా కూలర్స్ కానివ్వండి, ఇట్లా వాటర్ స్ప్రింక్లింగ్ కావండి, ఇట్లనే ప్రొవైడ్ చేస్తారా?
సమ్మర్కు ముందే మాకు ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం CCF, DFO గారి ఆదేశాలతోటి మనకు ఫిబ్రవరిలోనే సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మేము జనవరినే ఈ యొక్క డీర్స్కు మరియు మనకు పెద్ద జంతువు అంటే మనకు చిరుతపులు ఉన్నది.
హ్మ్.
చిరుతపులికి గ్రీన్ నెట్ కడతాము, స్ప్రింక్లర్స్ ఏర్పాటు చేస్తాం, కూలర్లు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఎలుగుబంటికి కూడా మేము కూలర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గన్ను కూడా ఏర్పాటు చేయడం, ఎందుకంటే మనకు ఈ యొక్క వరంగల్, ఖమ్మం, ఆదిలాబాద్, నిజామాబాద్ ఇటు నుంచి వచ్చే ఎనిమల్స్ మొత్తం జూ పార్క్ అందరు కూడా ఇదే పెద్ద జూ పార్క్ కాబట్టి అందరు ఇటే 1000 నుంచి 1500 మంది వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా చల్లదనం ఉండటానికి కోసం బయట మనకు 50 డిగ్రీల ఉష్ణోగ్రత ఉందంటే ఇక్కడ 45 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎనిమల్స్ కూడా మన మనుషులమే తట్టుకోలేకపోతాం ఇప్పుడు, కాబట్టి ఎనిమల్స్ కూడా చల్లగా ఉండాలనే ఉద్దేశంతో వాటికి స్ప్రింక్లర్స్ ఏర్పాటు చేస్తాం, కూలర్లు ఏర్పాటు చేస్తాం. మరి అదేవిధంగా డీర్స్ ఉన్నాయి మనకు, దుప్పులు ఉన్నాయి, స్పాటెడ్ డీర్ ఉంది, సాంబర్ డీర్ ఉంది, చౌసింగా ఉంది, మౌస్ డీర్ ఉంది.
హ్మ్.
వాటికి చలవ పందిర్లు వేయడం జరిగింది. వాటికి కూడా మనం గ్రీన్ నెట్ కట్టి చలవ పందిర్లు వేసి గంట గంటకు వాటరింగ్ చేస్తాం.
హ్మ్.
బర్డ్ సెక్షన్లో కూడా మనకు నెమళ్ళు ఉన్నాయి, అదేవిధంగా లుటినో ప్యారాకిట్ ఉంది, కాక్టైల్స్ ఉన్నాయి, ఎల్లో గోల్డెన్ పీసెంట్ ఉంది, మరి అదేవిధంగా ఎల్లో ప్యారాకిట్ ఉన్నాయి. వాటికి కూడా మేము పైన గ్రీన్ నెట్ వేసినాం, తడకలు కట్టాం. వాటికి గంట గంటకు ప్రతి ఎనిమల్ కూడా మేము వాటరింగ్ చేసి వాటి చల్లదనానికి కోసం చాలా ప్రయత్నం చేస్తున్నాం. మరియు అదేవిధంగా మనకు సమ్మర్లో కూడా వాటి చల్లదనం ఉండటానికి ఫుడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పుచ్చకాయ లాంటిది మనకు సమ్మర్లో వాటికి ఈజీగా వేడి చేయకుండా ఈజీగా డైజెషన్ అవుతేందుకు అటువంటి మరి ఆహార పదార్థాలు కూడా మనం కల్పించడం జరిగింది.
అంటే వేడి చేయకుండా. హ్మ్.
ORS powder లాంటివి కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం.
హ్మ్.
ఆ విధంగా మనం వాటికి ఎండ తట్టుకునే విధంగా తీవ్ర ప్రయత్నం చేస్తున్నాం.
మొత్తం ఇప్పుడు ఈ జూ పార్క్‌లో మొత్తం ఎన్ని కూలర్స్ పెట్టారు?
మొత్తం మేము ఒక 10 కూలర్లు ఏర్పాటు చేయడం జరిగింది.
10 కూలర్లు ఏర్పాటు.
10 కూలర్లు ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే
చిరుతపులికి, ఎలుగుబంటికి, మౌస్ డీర్కు ఈ యొక్క ఎనిమల్స్ ఇవి కొద్దిగా మెయిన్ ఎనిమల్స్ కాబట్టి వాటికి అన్నిటికి కూడా ఎనిమల్స్ అంటే ఏ ఎనిమల్స్ కదా కూలర్ ఏర్పాటు చేయాలో వాటికి చేసినాము, మిగతా వాటికి చలవ పందిర్లు ఏర్పాటు చేసినాము.
హ్మ్. బర్డ్స్‌కి అయితే చలువ పందిర్లు ఏర్పాటు చేసి స్ప్రింక్లింగ్ చేయడం జరుగుతుంది.
చలవ పందిర్లు బర్డ్స్కును డీర్స్ గిట్లా చలవ పందిర్లు వేసినాం.
హుహు.
వాటి స్ప్రింక్లర్స్ ద్వారా ఏర్పాటు చేస్తాం. మరి వాటరింగ్ కూడా ఎనిమల్స్ కీపర్స్ వాటరింగ్ చేస్తారు. ఎలుగుబంటిలో మనకు వాటర్ గన్ ఉన్నది, గన్ను ద్వారా వాటరింగ్ చేస్తుంటాం.
హ్మ్. అంటే ప్రతి ఇయర్ అంటే గతంలో ఇప్పుడు ప్రభుత్వం చేంజ్ అయింది కదా! గవర్నమెంట్ అనేది చేంజ్ అయింది కదా! అంటే అప్పుడు బాగుండేనా ఏర్పాట్లు? ఇప్పుడు బాగున్నాయా ఏర్పాట్లు?
మేము ఎనిమల్స్ రక్షణలో ఎల్లప్పుడూ వాటి గురించి చర్యలు తీసుకుంటూనే ఉంటాం.
హ్మ్.
ప్రభుత్వాలు ఏదైనా కూడా, ఏ ప్రభుత్వం అయినా మాకు సహకరిస్తూనే ఉంటుంది.
హ్మ్.
ఏ ప్రభుత్వం అయినా మన ఎనిమల్స్కు ఫీడ్ కానీ ఏది కానీ సంక్షోభం రాకుండా చూసుకుంటుంది. మరి మా యొక్క ఉన్నతాధికారులు కూడా ఈ ప్రభుత్వాల గురించి కాకుండా మనం ఏ ప్రభుత్వమైనా వాటి యొక్క ఆశీస్సులు కోరుకొని వాళ్ళు ఇచ్చే బడ్జెట్ తీసుకొని ఈ యొక్క డెవలప్మెంట్ కోసమే ప్రయత్నం చేస్తాం.
హ్మ్.
ఏ ప్రభుత్వమైనా వాటికి కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేస్తూనే ఉంటాం.
ఇంకా అంటే ఇంకా వేరే యానిమల్స్ కావాలని పబ్లిక్ అంటున్నారు కదా! ఇంకా డెవలప్ కావాలి అంటున్నారు. ఇంకా ఏమైనా యానిమల్స్ వచ్చే అవకాశం ఉన్నదా? లైక్ లయన్ కానివ్వండి, టైగర్ కానివ్వండి, ఇంకేమైనా వచ్చేవి ఉందా?
టైగర్ ఇప్పుడే మన టైగర్ ఎన్క్లోజర్ కూడా మనకు CZDA నుంచి అప్రూవల్ అయింది. టైగర్ ఎన్క్లోజర్ కూడా నిర్మాణం జరుగుతుంది. కొద్ది నెలల్లో తక్కువ టైంలోనే టైగర్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం.
మరి విన్నారు కదా, ఫిబ్రవరి నుంచే యానిమల్స్ అన్నిటికి కూడా కూలర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అటు పందిర్లు కావచ్చు, వాటర్ స్ప్రింక్లింగ్ కావచ్చు, ఇవన్నీ ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. మరి ఇక్కడ ఇప్పుడే కాదు, ప్రతి ఇయర్ కూడా ఇలానే వాళ్ళు అన్ని ఫెసిలిటీస్ కూడా యానిమల్స్ కోసం అన్ని ఫెసిలిటీస్ వీళ్ళు ఏర్పాటు చేయడం అయితే ఇక్కడ జరుగుతుందని ఫారెస్ట్ ఆఫీసర్ గారు అయితే మనకు చెప్తున్నారు. కెమెరామెన్ కౌశిక్తో సంతోషి, NSR news, Warangal.